నా పేరు మేకల కీర్తి హర్ష కిరణ్.
ఏం చేస్తారు?
నేను బౌద్ధనగర్ డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్.
ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీగా కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
అవకాశం కాదు, అల్టిమేట్గా గెలిచేది మా కిషన్ రెడ్డి గారు. ఎందుకంటే సికింద్రాబాద్ దాటితే పద్మారావుని ఎవరు గుర్తుపట్టారు, సేమ్ ఖైరతాబాద్ దాటితే దానం నాగేందర్ని ఎవరు గుర్తుపట్టారు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండే ఈ 10 సంవత్సరాలు చేసింది ఏం లేదు. ఇంకా ఇప్పుడు పార్లమెంట్లో పోయి ఏం చేస్తారు? వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే వాళ్ళు ఏం అభివృద్ధి అనేది చేయలేకపోయినరు, మరి పార్లమెంట్లో పోయి ఏం చేస్తారు? సో డెఫినెట్గా మనకు గెలిచేదే కిషన్ రెడ్డి గారే.
బీజేపీ మతతత్వ పార్టీ అయితే యుఏఈలో ఇంత మంచి రిలేషన్ ఎట్లుంటుందండి? బయలాటరల్ రిలేషన్స్ కానీ యూనిలాటరల్ రిలేషన్స్ కానీ గల్ఫ్ దేశాలతోటి అత్యుత్తమైన రిలేషన్స్ ఉన్నాయి మనకి. How come you call it BJP as a communal party? మొన్న టర్కీలో భూకంపం అయితే మనోళ్ళు పోయి విపరీతంగా సేవ చేసిండ్రు, వాళ్ళ మనుషులు దోచుకున్నారు టర్కీలో. సో ఏ రకంగా చూసినా భారతీయ జనతా పార్టీ భారతీయుల గురించి పాటుపడేటువంటి పార్టీ, భారతీయ సంస్కృతిని ముందుకు తీసుకుపోయేటువంటి పార్టీ, ఈ దేశంలో పుట్టిన రాముడు, కృష్ణుడు, శివుడిని ఆరాధించేటువంటి పార్టీ, ఈ దేశంలో పుట్టిన భగత్ సింగ్ని, చంద్రశేఖర్ ఆజాద్ని, ఖుదీరామ్ బోస్ని, ఇలాంటి మహానుభావులు సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళని ఆరాధించేటువంటి పార్టీ, దేశభక్తి కలిగినటువంటి పార్టీ.
నా పేరు నాగమల్లేశ్వరి అనుషాని, మహిళా మహంకాళి జిల్లా మహిళా మోర్చా నుంచి.
ఇప్పుడు కిషన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా ఎంపీగా బీజేపీ తరఫున?
తప్పకుండా అత్యధిక మెజారిటీతో గెలుస్తారు.
ఎందుకు ఓటేయాలి కిషన్ రెడ్డికి?
కిషన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు కాబట్టి వేయాలి. ఎందుకంటే రోడ్లు కానీ వాటర్ శాంక్షన్ చేశారు, రోడ్లు శాంక్షన్ చేశారు. ఇంకా మన సాంస్కృతికంగా గుళ్ళు అవి కానీ మళ్ళా ఏమంటారు మన ఓయూలో బాయ్స్ కి గర్ల్స్ కి హాస్టల్స్ అవి కట్టిస్తున్నారు. మళ్ళా వాళ్ళకి రైల్వే ట్రాక్ ఏమంటారు రన్నింగ్ ట్రాక్ కూడా వేశారు. కొన్ని అభివృద్ధులు అయితే చాలా అభివృద్ధి పనులు అయితే చేశారు. రెగ్యులర్ గా మాకు మా జనాల్లో ఆయన అందుబాటులో ఉండేవాళ్ళు.